మాజీ మంత్రి కారుమూరు నాగేశ్వరరావుకు ప్రభుత్వ విప్ Janasena ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ వార్నింగ్ ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం లక్ష్మేశ్వర నగరం ఆర్డబ్ల్యూఎస్ ప్రాజెక్టులో జరిగిన ఓ కార్యక్రమంలో కూటమి నాయకులపై కారుమూరి చేసిన వ్యాఖ్యలకు నాయకర్ ఘాటుగా స్పందించారు. కూటమి నాయకులు కార్యకర్తల జోలికి వస్తే తాట తీస్తానంటూ హెచ్చరించారు.
మంత్రి గతంలో మంత్రి మంత్రి చేసిన కారుమూరు నాగేశ్వరరావు ఆయన ఒక ఆయన పార్టీ మీటింగ్ లో మాట్లాడుతున్నాడు. ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరిని ఉంటే కనుక గుంటూరు యువతల నుంచి వచ్చి ఆయన బయటకు లాగి కొడతాడంట. అదే మరి గుంటూరు దాటితే అంటే ప్రాణాలు తీసేస్తారంట. ఏమ్మా ఇది న్యాయమా చెప్పండి? మన ప్రజాస్వామ్యంలో మనం ఉంటున్నాం కదా, అంటే చంపుకునే పరిస్థితి అంటే గత ఐదు సంవత్సరాలు చేశారు, ఆ నాయకుడు సహకరించారు వాళ్ళకి. ఒరే కారుమూరు నాగేశ్వరరావు, నా చెప్తున్నా నీకు, మా నాయకుల జోలికి ఏమన్నా వస్తే తాట తీసేస్తాను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నేను సహించాం మేము, ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం మేము నిలబడ్డాం మేము. నా మీరు మాట్లాడే తీరుకి గుణపాఠం జరుగుతుంది మర్యాద చెప్తున్నా. మీరు మాట్లాడే తీరు మార్చుకోండి, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి చెప్తున్నా. చాలా గౌరవిస్తున్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం మేము.